ఈరోజు పద్మశ్రీ మందా కృష్ణమాదిగ గారి పిలుపు మేరకు సంగారెడ్డి జిల్లా మరి సంగారెడ్డి తహసీల్దార్ ఆఫీస్ ముందర వృద్ధుల వితంతులకు 4000 పెంచాలని, ఒంటరి మహిళలకు 4000 పెంచాలని, వికలాంగులకు 6000 పెంచాలని మరి ఈరోజు మందా కృష్ణమాదిగ అన్న గారి పిలుపు మేరకు మరి సంగారెడ్డి తహసీల్దార్ ముంగట విహెచ్పిఎస్ ఆధ్వర్యంలో, ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరుగుతుంది. వెంటనే సీఎం గారికి మా ఎంఆర్ఓ గారి తరపు నుండి ఖచ్చితంగా మీరు ఇచ్చిన మాట ప్రకారము వృద్ధుల వితంతులు పెన్షన్దారులకు అందరికీ కూడా 4000 ఇవ్వాలని, అదేవిధంగా మరి వికలాంగులకు అందరికీ కూడా 4000 నుండి 6000కు పెంచాలని డిమాండ్ తోటి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాల్లో ముట్టడిగా ధర్నాని నిర్వహించడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా మా సంగారెడ్డి జిల్లా ఎంఆర్ఓ గారికి మేము విన్నపము, ఖచ్చితంగా మీరు బయటకు వచ్చి మా యొక్క విన్నపం అందుకొని ప్రభుత్వం మీ ద్వారా సీఎం గారికి విన్నపం చేయమని మీకు విన్నపిస్తున్నాము. ఖచ్చితంగా లేని పక్షంలో మేము మరి ప్రతి ఈ సంగారెడ్డి టౌన్లో ఉన్నటువంటి ప్రతి వార్డు ముందర కూడా ధర్నా కూర్చోనికే మేము అందరం కోరుకుంటామని తెలియజేస్తూ మరి ఖచ్చితంగా ఎంఆర్ఓ గారు బయటకు వచ్చి మా యొక్క విన్నపం తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. పెంచాలి, పెంచాలి,
పింఛన్లను పెంచాలి, పింఛన్లను పెంచాలి,
పెంచాలి, పెంచాలి, 6000 పెన్షన్లు పెంచాలి, పెంచాలి, 6000 పెన్షను,
పెంచాలి, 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 పెంచాలి.
6000 పెన్షను, 4000 పెన్షన్.